ఒకరోజు ఇతను నార్మల్గా ఆకాశంతో నక్షత్రాలు రాలాలని కోరిక కోరుకుంటాడు. అప్పుడు నిజంగానే గోల్డ్ స్టార్ కింద పడుతుంది. ఆ వ్యక్తి సంతోషంతో ఆ స్టార్ని తెచ్చుకోవడానికి వెళ్తాడు. కానీ ఆ స్టార్ ఎంత బరువు ఉంటుంది అంటే అతను దాన్ని జరపను కూడా జరపలేకపోతాడు. దాంతో ఇతను తన చిన్న తమ్ముడికి ఈ విషయం చెప్పి అతని సహాయం తీసుకుంటాడు. ఇద్దరు తాడుతో ఆ స్టార్ని లాగుతారు, కానీ అది రాదు. సో వాళ్ళు మూడో తమ్ముడిని పిలుస్తారు. అతను ఫుడ్డీ, నీకు బాగా తినిపిస్తాం రారా అని చెప్పి తీసుకొస్తారు. అయినా ఆ స్టార్ రాదు. ఇప్పుడు ఈ ఫుడ్డీ బ్రదర్ నీళ్ళలోకి వెళ్ళి ఆ స్టార్ని తీసుకొస్తాడు. ఇప్పుడు ఆ స్టార్ గురించి ముగ్గురు అన్న తమ్ముళ్ళు కొట్లాడుకుంటారు. ముగ్గురు ఇది నాకంటే నాకు అని కొట్లాడుకుంటారు. ఒకడేమో ఫస్ట్ నేను చూసా అంటే, ఇంకోటేమో నేను తాడు తెచ్చా అంటాడు, ఇంకొకడైతే నేను తీసాను రా అంటాడు. ఇలా వాళ్ళు ఆ స్టార్ కోసం కొట్లాడుకుంటారు. దాంతో ఆకాశంలో నుండి ఒక చెయ్యి వచ్చి ఆ స్టార్ని తీసుకొని వెళ్తుంది. ఈ స్టోరీ ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు? కష్టపడకుండా వచ్చింది ఎప్పటికీ నిలవదు, నీళ్ళపాలు కావాల్సిందే. మీకేం అర్థమైందో కామెంట్ చేయండి.